వదినా.
వదిన, అన్న పొద్దున్న నుంచి పిచ్చోళ్ళకి ఎదురుతాడు వదిన. ఒక్కసారి వచ్చి మాట్లాడు వదిన అన్నతోటి.
ఏం మాట్లాడాలి? ఏమున్నదని మాట్లాడాలి?
గదేం వదిన గట్లా అంటాను, మీరిద్దరు లవ్ చేసుకున్నారు కదా.
అని నీకు చెప్పినామా? మేము లవ్ చేసుకుంటామని నీకు చెప్పినామా?
లేవు.
కదా, మరి అన్ని తెలిసినట్టు మేము లవ్ చేసుకున్నట్టు మాట్లాడతాను. అయినా ఏమున్నదని లవ్ చేయాలి మీ అన్నని? ఆస్తున్నదా అంతస్తున్నదా? ఇగో ఇటు చూడు, మీ అన్నకు పోయి చెప్పు నాకు పెళ్లి ఫిక్స్ అయిందని. కాదన్నా జోలికొచ్చిన పెళ్లి చెడగొట్టడానికి ట్రై చేసిండు అనుకో, పోలీస్ కంప్లైంట్ ఇస్తా, జైల్లోకి పంపుతా, మళ్ళా బయటికి గుర్రాడు. నడు.